Yummy yummy meal maker curry ready అయిందండి. నేను పాలు వేసి చేసినానండి ఈ కర్రీ. మీల్ మేకర్ ఉడకబెట్టేసినండి. కొంచెం సేపు ఉప్పు వేసి వేడి వాటర్లో ఉడికించిన, మళ్ళీ దాన్ని ఫ్రై చేసినండి. ఫ్రై చేసి అన్ని పేస్టులు పట్టినండి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొబ్బరి, బాదం, కాజు అన్నీ పేస్ట్ చేసి కర్రీ చేసినానండి. ఇప్పుడు నేను ఇది కర్రీ ఎలా చేయాలన్నది చూపిస్తాను. హాయ్, హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను మీల్ మేకర్ కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీ కోసం ఒక కప్పు మీల్ మేకర్ తీసుకున్నాను, ఫుల్ కప్పు తీసుకున్నాను. తీసుకొని వేడి వాటర్లో ఒక పది నిమిషాలు సాల్ట్ వేసి నానబెట్టేసినానండి. పది నిమిషాల తర్వాత కొన్ని చల్లటి వాటర్ వేసి వాటరు ప్రెస్ చేసేయాల. మనం ఇందులో వాటర్ లేకుండా చూసుకోవాలి. చూసుకొని ఇప్పుడు ఇవి తీసిన ఇవి ఫ్రై చేయాలండి. ఇప్పుడు కర్రీ కోసము ఉల్లిపాయ, టమాటా ఆయిల్లో వాటర్లో కొంచెం వేయించినండి, వాటర్లో ఉడికించినాను. తర్వాత కాజు, బాదం, కొబ్బరి ఇందులోనే వేసిన, కొత్తిమీర, కళ్యామాకు, పచ్చిమిర్చి ఒక రెండు ఇందులోనే వేసి పేస్ట్ పట్టినండి. కొబ్బరి, కాజు లైట్గా వేయించిన, మిగతా ఏమో పచ్చి ఉల్లిపాయ, టమాటానేమో వాటర్లో ఉడికించిన, ఇది మెత్తగా పేస్ట్ చేసినండి. కావలసినవన్నీ ఇందులోనే వేసిన. ఒక సాజీర కొంచెం, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు లైట్గా వేయించి వేసి పేస్ట్ చేసిన. లవంగాలు, ఇలాచీలు కూడా వేసినండి. కొంచెం ఆయిల్ వేసి ఇవి మిల్ మేకర్ కొంచెం వేయించుకోవాలి మనం. కొంచెం పచ్చి వాసన పోవాలి. పోయిన తర్వాత మనం కర్రీ స్టార్ట్ చేయాలి. కొంచెం ఒక హాఫ్ స్పూన్, టేబుల్ స్పూన్గా హాఫ్ స్పూన్ వేసేసిన వాటర్లో ఉడికించిన మిల్ మేకర్ను ఆయిల్లో కొంచెం వేయించుకోవాలండి. లైట్గా వేయిస్తే మనకు పచ్చి వాసన పోతే కర్రీ చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ కూడా వస్తుంది. కొంచెమే టూ మినిట్స్ వేయించితే చాలు, మరీ ఎక్కువ కూడా అవసరం లేదండి. మనం పచ్చి కూడా వేసుకోవచ్చు, కానీ మన ఇష్టం ఇది. కొంచెం వేయిస్తే ఇంకా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలండి, ఒక రెండు నిమిషాల నుంచి తీసేద్దాము. మన ఛానల్ చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. మనకు ఎవరి ఛానల్ అయినా చివరి వరకు చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎట్లా చేయాలా, ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. మధ్యలో ఆఫ్ చేస్తే ఏం తెలియదండి. ఇప్పుడు ఇవి వేగినాయండి, తీసి పక్కన పెట్టేస్తున్నా. కొంచెమే వేగాలి, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు మనకు. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టినండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పడుతుంది ఈ కర్రీకి, మరీ పెద్దది కాదు, మీడియం స్పూను. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్.
కొంచెం ఎక్కువ చేస్తున్న కర్రీ, అందుకని కొంచెం ఎక్కువ వేయవలసి వచ్చింది. ఇప్పుడు రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క, ఒక్క బగారాకు వేస్తున్నాను. ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ. ఇప్పుడు మనం అన్నీ వేయించి పేస్ట్ పట్టుకున్నాను కదండి ఇందాక చెప్పిన అది పేస్ట్ అండి. ఇది మెత్తగా పట్టాలండి, దీంతో మనకు కర్రీ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ను మనం కలుపుతూ ఈ పేస్ట్ అంతా ఉడకాలి, మంచిగా ఉడికే వరకు మనం వేయించుకోవాలి. కలుపుతూ వేయించుకోవాలి. ఇంకా కొంచెం వేగాలి. ఇప్పుడే స్టార్ట్ అయింది వేగడం. మనము మూత పెట్టాలండి, చిత్తుతుంది అంతా. మూత పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు పేస్టులన్నీ ఇలా వేగిపోయినాయండి చూడండి, ఆయిల్ పైకి వచ్చింది చూస్తున్నారా? ఇంత మాత్రం వేగితే మనకు ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఒక టీ స్పూన్ ఫుల్ స్పూన్ వేసేస్తున్నాండి. ఇది కూడా కాస్త పచ్చివాసన పోవాలి, పోయే వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ మసాలాలు అన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు పసుపు వేస్తున్నాను, ఒక పావు స్పూన్ పసుపు. ఇది కాస్త పచ్చి వాసన పోవాలి. ఒక ఐదు నిమిషాల్లో ఇది వేగిపోతుంది. అప్పుడు మనము ఉప్పు కారం వేసుకుందాము. ఇప్పుడు కారం వేస్తున్నానండి, మూడు టీ స్పూన్ల కారం. ఈ టీ స్పూన్ తోటి మూడు స్పూన్ల కారం, రెండు స్పూన్ల సాల్ట్ వేస్తున్నా. కొంచెం తగ్గిస్తున్నా, ఒకటిన్నర. తర్వాత చూసుకుందాం మనం. ఎక్కువ అయితే మళ్ళీ పరేషాన్ కదా, కొంచెం తక్కువ వేసుకొని కారం అయితే సరిపోతుంది. ఉప్పు అయితే కొంచెం తగ్గుతుంది కావచ్చు, చూసినాక వేసుకుందాం. ఇప్పుడు ఇది కాస్త మసాలాలకు పట్టనివ్వాలి, ఉప్పు కారం. ఇవి మనము మిక్సీ జాడీలో పోసినవి వాటర్ అండి. పేస్ట్ పట్టినప్పుడు ఒక హాఫ్ గ్లాస్ ఉంటుంది. ఈ వాటర్ వేద్దాం. వేసినాక మనకు ఏమన్నా అవసరం ఉంటే, నేను ఈ కర్రీ పాలతోటి చేస్తున్నానండి. మనం పెరుగు వేసుకోవచ్చు, పాలు వేసుకోవచ్చు, దేని టేస్ట్ దానికే, రెండు బాగానే ఉంటాయి. నేను మాత్రం ఇవాళ పాలతోటే చేస్తున్నాను. మా ఇంట్లో నేను ఒక్కొక్కసారి అట్లా చేస్తా, ఇట్లా చేస్తా. కొంచెం పాలు పోసిన తర్వాతనే మనం వాటర్ మనకి ఎన్ని అవసరం అన్నది అప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలండి, చిక్కటి ఒక హాఫ్ గ్లాసు తీసుకుంటున్నా. ఇప్పుడు ఇంతకుముందు కూడా హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నా కదా మిక్సీ వేసినాయి. ఇప్పుడు ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. మనం పాలు పోసేటప్పుడు కొంచెం మంట సిమ్ముల్ని పెట్టుకోవాలండి, లేకుంటే పాలు విరిగే ప్రమాదం ఉంటుంది. ఒక ఒక్క సెకండ్ ఉడకంగానే మనం అవసరం ఉన్నన్ని వాటర్ వేద్దాం. ఇప్పుడు ఇంకొక గ్లాస్ వాటర్ అండి, అంటే మొత్తం మీద పాలతో సహా రెండు గ్లాసులు పట్టింది మనకు. ఇప్పుడు ఇది చిక్కబడాలి.
ఇది కొంచెం ఉడుకు పట్టినాక అప్పుడు మీల్ మేకర్ వేద్దాము. ఎందుకంటే అవి ఆయిల్లో వేయించినాం కదా ఉడికించి, అందుకని కొంచెం ఇది ఉడుకు పట్టిన తర్వాత వేద్దాం. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ పేస్ట్ అంతా ఉడుకుడు స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మనం మీల్ మేకర్ వేసుకుందాం. ఇప్పుడు ఇదే టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటే మనం ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉన్నా చేసుకోవచ్చు, తక్కువ ఉన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం ఇది ఉడకాలి. ఇది సిమ్లో పెట్టి ఉడికించాలండి. మధ్య మధ్యలో మనం చెక్ చేసుకోవాలి. Yummy yummy meal maker curry ready అయిందండి. నేను పాలు వేసి చేసినానండి ఈ కర్రీ. మీల్ మేకర్ ఉడకబెట్టేసినండి. కొంచెం సేపు ఉప్పు వేసి వేడి వాటర్లో ఉడికించిన, మళ్ళీ దాన్ని ఫ్రై చేసినండి. ఫ్రై చేసి అన్ని పేస్టులు పట్టినండి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొబ్బరి, బాదం, కాజు అన్ని పేస్ట్ చేసి కర్రీ చేసినానండి. ఇప్పుడు మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కలోకి, పూరికి, వైట్ రైస్, బగారా రైస్, ఎటువంటి రైస్కైనా చాలా చాలా బాగుంటుంది. టిఫిన్స్కు కూడా కొన్ని వాటికైతే చాలా బాగుంటుందండి. ఒక ఇడ్లీ వాటికి తప్ప మిగతా వాటికి బాగుంటుంది. మీరు మనము ఎప్పుడైనా మ్యారేజ్ డే, బర్త్డేలు వచ్చినప్పుడు మనం నాన్ వెజ్ తిననప్పుడు ఇటువంటి కర్రీ చేసుకుంటే మనం నాన్ వెజ్ తిన్నట్టే అనిపిస్తుంటుందండి. చుట్టాలు వచ్చినప్పుడు కూడా మీరు ఇటువంటి కర్రీ చేసి పెట్టినారనుకో చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి.